ఇచ్చేసిన నిజాం వలి కాలన కాలనీకి సంబంధించిన మహిళామణులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే వేదికలు అలంకరించిన చైర్పర్సన్ గారికి, నాతోటి వైస్ చైర్మన్ వైస్ చైర్మన్ గారికి, ఈ నిజాం వలి కాలనీకి సంబంధించిన కౌన్సిలర్లకు, వేదికలు అలంకరించిన మా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలకు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, తల్లికి వందనం పథకం గురించి వక్తలు ఇంతకుముందు చాలా నీట్గా వివరించడం జరిగింది. ఈ తల్లికి వందనం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఒక ఇంట్లో ఒక పిల్లోలే కాకుండా ఇద్దరో ముగ్గురో నలుగురో పిల్లోళ్ళు ఉంటే ఒక పిల్లలను చదివించి ఇంకా ఇద్దరిని ముగ్గురిని చదువు మానేలా చే చేయడం, మధ్యలో మానేయడం మానేలా చేయడం చేసి చాలామంది చదువుకోలేని పరిస్థితుల్లో ఉండడం వలన గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి ఆధ్వర్యంలో రూపకల్పన జరిగిన ఈ తల్లికి వందనం ఆయన పాదయాత్ర చేసేటప్పుడు ప్రజల కష్టనష్టాలను దగ్గర నుంచి చూసిన వ్యక్తిగా ఈ పథకాన్ని రూపొందించడం జరిగింది. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం పేద ప్రజల యొక్క పిల్లలు అందరూ చదువుకొని మంచి ఉన్నత స్థానాల్లో ఉండాలనే ఆశయంతో ఈ పథకం పెట్టింది. రాష్ట్రం దివాలా తీసిన పరిస్థితుల్లో ఉన్న ఈ పథకం అమలు చేయాలన్న ముఖ్య ఉద్దేశంతోనే, అది కూడా విద్యా సంవత్సరం ప్రారంభంలో ఈ పథకాన్ని చేస్తే పిల్లలు తల్లిదండ్రులు ఫీజుల కోసమైతేనేమి, బుక్స్ కోసమైతేనేమి, మరి ఇతర స్టేషనరీ కోసమైతేనేమి ఇబ్బందులు పడకుండా ఉండాలనే ఉద్దేశంతోనే జూన్లో ఈ పథకాన్ని అమలు చేయాలా, విద్యా సంవత్సరం అప్పుడే స్టార్ట్ అవుతుంది అనే ఉద్దేశంతో ఇన్ని రోజులు వెయిట్ చేయడం జరిగింది. దీన్ని గమనించిన ప్రతిపక్ష ప్రతిపక్ష నాయకులు ఈ పథకాన్ని అమలు చేయడం సాధ్యం కాదు, ఈ పథకాన్ని గాలికి వదిలేసినారని మన ప్రతిపక్ష నాయకుడు కూడా ఎద్దేవా చేసినాడు. నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని. అయ్యా, ఈ పదహైదు వేలు నువ్వు, నీ భార్య, నీ నీకు సంబంధించిన పార్టీ నాయకులు అందరూ గత ఎన్నికల ముందు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి మాట తప్పి కేవలం ఒక్కరికే పరిమితం చేసిన నువ్వు గొప్ప. ఎన్ని ఇబ్బందులున్నా, రాష్ట్రం ఆర్థిక పరిస్థితులు ఆర్థిక ఇబ్బందుల్లో కొట్టుమిట్టాడుతున్న పథకం అమలు చేసిన కూటమి ప్రభుత్వం గొప్ప ఒకసారి తెలు తెలుసుకోవాలని మీ అందరికీ సవినయంగా ఇచ్చేస్తున్నాం.
ఈ పథకాన్ని అమలు చేయడం చేయలేరు అనే ఉద్దేశంతోనే వాళ్ళు ఉన్నారు. గతంలో కేవలం నలభై రెండు లక్షల మందికి కే కేవలం ముప్పై ఎనిమిది లక్షల మందికి నలభై ఎనిమిది వేల కోట్ నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు డబ్బు ఇవ్వడానికే ఆపసోపాలు పడింది ప్రభుత్వం. ఇప్పుడు దాదాపు అరవై ఏడు లక్షల యాభై వేల మందికి దా దాదాపు ఎనిమిది వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయల డబ్బులు తల్లికి వందనము ద్వారా తల్లుల ఖాతాలో జమ చేసినారు. ఒకరుండే వాళ్ళకు ఒకరు, ఇద్దరుండే వాళ్ళకు ఇద్దరు, ముగ్గురుండే వాళ్ళకు ముగ్గురు, నలుగురు, ఐదు మంది. మీకు తెలుసో లేదో, కర్నూలు జిల్లాలో హరేహల్వి అనే గ్రామంలో ఒకే కుటుంబంలో ఒకే కుటుంబంలో దాదాపు ఏడున్నర లక్షల రూపాయలు జమ అయిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. ఒకే కుటుంబంలో వివిధ రేషన్ కార్డులో ఏడున్నర లక్షల రూపాయలు. ఎందుకంటే ఈ పథకం యొక్క ఉద్దేశం అది, ప్రతి ఒక్కరూ చదువుకోవాలా, మంచి ఉన్నత స్థానాల్లో పోవాలా అనే ఉద్దేశంతోనే ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. అలాగే రాబోయే కాలంలో కూడా మా ఆడబిడ్డల ఖాతాల్లో పదహైదు వందల రూపాయలు జమ చేసే పథకం కూడా పద్ పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల లోపు మహిళలకు ఈ ఖాతాల్లో జమ చేసే కూడా తర్వాత ఆ ఆగస్టు తర్వాత ఖచ్చితంగా జమ చేస్తారని ఆ పథకం కూడా జరుగుతుంది. అలాగే ఫ్రీ ఆర్టీసీ బస్సులో మీరు ప్రయాణం చేసే విధంగా, ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఆర్టీసీ బస్సుల్లో మీరు ప్రయాణం చేసే విధంగా ఆ పథకం ఆగస్టు పదహైదో తేదీ ప్రారంభమవుతుంది. ఇలాంటి పథకాలన్నీ కేవలం మహిళలకు మాత్రమే ఎందుకు పెడుతున్నారంటే చంద్రబాబు నాయుడు గారు మహిళలు ఆర్థికాభివృద్ధి సాధించల్లా, ఆర్థికాభివృద్ధి మహిళలు సాధించినప్పుడే ఈ దేశం బాగుపడుతుంది, ఈ రాష్ట్రం బాగుపడుతుందనే ముఖ్య ఉద్దేశంతోనే ఈ పథకాలన్నీ మహిళలకు పెట్టడం జరుగుతుంది. అలాగే ఈ నిజాం వలి కాలనీలో ఈ కదిరి పట్టణానికి ఏ పథకాలు వచ్చి